అందరికీ నమస్కారం అండి. రేపే వసంత పంచమి. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో వసంత పంచమి ఎప్పుడు వస్తుందో ఈ వీడియోలో ఫుల్ డీటెయిల్డ్గా తెలుసు. ఈ ఏడాది వసంత పంచమిని ఫిబ్రవరి పద్నాలుగున జరుపుకోనున్నారు. వసంత పంచమి ఉత్సవాలు ప్రతి సంవత్సరం అత్యంత వైభవంగా జరుపుకుంటారు. ఈ ప్రత్యేక రోజు వసంతకాలం ప్రారంభాన్ని సూచిస్తుంది. వసంత పంచమి రోజు సరస్వతీదేవి ఆరాధనకు ప్రత్యేకంగా పరిగణించబడుతుంది. ఈ రోజున సరస్వతీదేవిని ఆరాధించడం వలన ఆమె అనుగ్రహం, విద్యలో విజయం లభిస్తుంది.
వసంత పంచమి తిథి అలాగే పూజా సమయం వచ్చేసి ఫిబ్రవరి పదమూడు మధ్యాహ్నం రెండు గంటల నలభై ఒక్క నిమిషాల నుంచి
ఫిబ్రవరి పద్నాలుగు మధ్యాహ్నం పన్నెండు గంటల తొమ్మిది నిమిషాల వరకు పంచమి తిథి ఉంటుంది.
పూజా సమయం వచ్చేసి ఫిబ్రవరి పద్నాలుగు ఉదయం ఆరు గంటల పదిహేడు నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల ఒక నిమిషం వరకు ఉంటుంది. ఈ రోజు వసంతకాలం ప్రారంభాన్ని సూచిస్తుంది. ఈ రోజున ప్రజలు శీతాకాలానికి వీడ్కోలు పలుకుతారు. భారతదేశంలోని అనేక ప్రాంతాలలో ప్రజలు ఈ పండుగను చాలా ఉత్సాహంగా జరుపుకుంటారు. సరస్వతీదేవిని పూర్తి భక్తితో పూజిస్తారు. ఈ రోజున పాఠశాలలు, గృహాలు, విద్యా సంస్థలు, ఇతర ప్రదేశాలలో సరస్వతీదేవి విగ్రహాలను ప్రతిష్ఠించి ప్రత్యేక పూజలు చేస్తారు. ఈ రోజు సాయంత్రం నైవేద్యం, మంత్రపఠనం, పసుపు అన్నం నైవేద్యం, సరస్వతీదేవి పారాయణం మొదలైనవి నిర్వహిస్తారు. అమ్మవారి అనుగ్రహం పొందడానికి భక్తులు ఈ రోజున పంచామృతంతో అభిషేకం చేయాలి. వసంత పంచమి సందర్భంగా సరస్వతి మాతను పూజించాలి. విద్యాపరంగా రాణించాలంటే విద్యార్థులు అమ్మ ముందు పుస్తకాలు సమర్పించాలి. ఇలా చేయడం వల్ల జ్ఞానం పెరుగుతుంది. వసంత పంచమి రోజు పాఠశాల విద్య, సంగీతం, వ్యాపారం, కొత్త పని ప్రారంభించడానికి పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. సరస్వతీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి ఈ రోజు పసుపు చీర, పసుపు పువ్వులు సమర్పించాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Thank you for watching.